ఆకాశవాణి సేవా పర్వ్ రెండు వేల ఇరవై ఐదు సిరీస్లో ఆరవ భాగం ప్రపంచ వేదికపై బలీయమైన శక్తిగా భారత్ ఆవిర్భావం చర్చా కార్యక్రమం వింటారు. ఇందులో విశ్రాంత రాయబారి శ్రీ మందారపు సుబ్బారాయుడు గారు, సీనియర్ పాత్రికేయులు శ్రీ ఎస్ రామకృష్ణ గారు పాల్గొంటున్నారు.
నమస్కారం. గత కొన్నేళ్లుగా వివిధ రంగాల పురోభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన చర్యలు దేశంలో ఎలాంటి పరిణామం తీసుకువచ్చింది అన్నది మనం ఈ సేవా పర్వ్ ప్రత్యేక కార్యక్రమాల సిరీస్లో చర్చించుకుంటున్నాము. ఈనాటి ఆరవ భాగంలో ప్రపంచ శక్తిగా భారత ఆవిర్భావం గురించి చర్చించుకుందాం. ఇందుకోసం మన స్టూడియోలో ఉన్నారు దౌత్యవేత్త రాయబారి శ్రీ మందారపు సుబ్బారాయుడు గారు. వీరు ఆగ్నేయాసియా ఇంకా ఆస్ట్రేలియా, యూరోప్, ఆఫ్రికా ఇలా పలు ఖండాల్లో వివిధ దేశాల్లో ముప్పై ఏళ్లుగా దౌత్య సేవల్ని అందించారు. ఇంకా సీనియర్ పాత్రికేయులు శ్రీ ఎస్ రామకృష్ణ గారు. నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం అండి.
నమస్కారం.
సుబ్బరాయుడు గారు, ప్రపంచ శక్తిగా భారతదేశం ఆవిర్భావాన్ని మనం ఆర్థిక, దౌత్య, సాంకేతిక, రక్షణ ఇలా సాంస్కృతిక అంశాల ద్వారా మనం పరిశీలించవచ్చు, దీన్ని అవగాహన చేసుకోవచ్చు. నిజానికి ఒకప్పుడు బైపోలార్ ప్రపంచంగా ఉన్న ప్రపంచ దేశాలు ప్రస్తుతం బహుళ పార్శ్వాలు దాటి మరికొన్ని పరిణామాల దిశగా వెళ్తూ ఉన్నాయి. ముఖ్యంగా గమనించుకుంటే గత పదకొండేళ్లలో దేశంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అనేక విధానపరమైన నిర్ణయాలు అటు అంతర్గతంగా దేశంతో పాటు ప్రపంచ దేశాలతో భారత సంబంధ బాంధవ్యాల మీద కూడా గణనీయమైన ప్రభావం చూపించింది. నిజానికి ఈ పదకొండేళ్లలో మీరు ఎక్కడెక్కడ ఏ స్థాయిలో ఎక్కడ సేవలు అందించారు, మీరు ఏం చేస్తున్నారు ఈ పదకొండేళ్లలో?
నమస్కారము శ్రోతలకందరికీ. నేను ఈ పదకొండు సంవత్సరాల్లో ఇది చాలా అత్యంత కీలకమైన సమయము మన ఎక్స్టర్నల్ అఫైర్స్ విషయంలో. సెవెన్ ఇయర్స్ బయట ఉన్నాను, మన దేశంని రిప్రజెంట్ చేస్తూ అంబాసిడర్ గాను, హై కమిషనర్ గాను సిక్స్ ఇయర్స్, తర్వాత కాన్సుల్ జనరల్ గా వన్ ఇయర్, తర్వాత మూడు సంవత్సరాలు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ విదేశాంగ మంత్రిత్వ శాఖ న్యూఢిల్లీలో పనిచేశాను. రెండు వేల పద్నాలుగు నుంచి నేను రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు ప్రత్యక్షంగా ఈ కార్యక్రమాలు, ఎక్స్టర్నల్ రిలేషన్స్ సంబంధించినటువంటి ప్రభావాలు ఇవన్నీ చాలా దగ్గరగా చూడడం జరిగింది. ఈ బెనిఫిట్ తోటి నేను కొద్దిగా నా భావాలను, ఏం జరిగింది అనేది మీతో పంచుకోగలను. మీరు అన్నట్లు మన దేశం యొక్క స్థానము ప్రపంచంలో ఎలా ఉంది అంటే, నేను చెప్పగలను, భారతదేశం యొక్క స్థితి చాలా పెరిగింది ఈ పదకొండు సంవత్సరాల్లో. జనరల్గా మన దేశానికి కొన్ని స్ట్రాంగ్ పాయింట్స్ ఉన్నాయి, స్ట్రెంగ్స్ ఉన్నాయి. ఏంటంటే మనము లార్జెస్ట్ డెమోక్రసీ మన దేశము. మన దేశంలో ఉన్నటువంటి డైవర్సిటీ అనేది మిగతా దేశాలందరికీ కూడా ఒక మార్గదర్శక పాయింట్ అది. సో వీటన్నిటిని చూస్తే జనరల్గా ఇండియా పొజిషన్ అనేది ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. విదేశాంగ విధానము అనేది అసలు ఏంటి? నేను ఇక్కడ ఉన్నప్పుడు, ఇండియన్ ఫారెన్ సర్వీస్లో జాయిన్ అయినప్పుడు అందరూ అడిగేవారు, అసలు మీరు ఏం చేస్తారు అని. ఈ విదేశాంగ విధానము అంటే ఏంటంటే, ఇది మన రాజ్యానికి సంబంధించిన ప్రయోజనాలను ఎలా పెంచడము.
ప్రపంచ వేదికల మీద మన ప్రయోజనాల్ని ప్రొటెక్ట్ చేసుకునే పరిస్థితుల్ని క్రియేట్ చేయాలి.
దానికి తోడు కొత్త కొత్త అవకాశాలు ఉన్నప్పుడు మన ప్రజల కోసము ఏది మంచిదో దాన్ని ఎప్పుడూ ఆలోచిస్తూ, రాజ్యాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను, తర్వాత రీజనల్ రిలేషన్షిప్స్, మల్టీలేటరల్ బాడీస్, వీటన్నిటిలోనూ మనం ఎప్పుడూ వాటిని ఫాలో అవుతూ ఎలా మన దేశానికి ఉపయోగపడాలి, ఆ, ఇది చూస్తాము.
బేసిక్గా మన వాయిస్ అక్కడ రైజ్ చేయాలి.
రైజ్ చేయాలి. ఈ విధంగా చూస్తే ప్రతి రంగంలోనూ, భౌగోళిక రాజకీయ రంగం కానివ్వచ్చు, లేదా ఆర్థిక రంగం కావచ్చు, లేక సాంకేతిక రంగం కావచ్చు, సంస్కృతి సంబంధించినటువంటి కావచ్చు, లేకపోతే ఇండియన్ డయాస్పోరా, ప్రవాసీ భారతీయులకు సంబంధించింది కావచ్చు, ప్రతి ఏరియాలోనూ చాలా విషయాలలో మనము చాలా గణనీయమైన విజయాలు సాధించాము. వీటన్నిటిని చూస్తే ఈ పదకొండు సంవత్సరాల్లో చాలా కొత్త ఇనిషియేటివ్స్ కూడా తీసుకోగలిగాము. వాటి వల్ల చాలా ఇంపార్టెంట్ బెనిఫిట్స్ మన దేశానికి లభించాయి.
రామకృష్ణ గారు, రెండు వేల పద్నాలుగు కన్నా ముందున్న మన దౌత్య విధానాలు కానీ విదేశీ విధానం కానీ ఎలా ఉందంటారు? ఇప్పుడు వచ్చిన ఈ మార్పుకి ప్రధానమైన కారణం ఏంటంటే?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వం టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చిన తర్వాత గ్లోబల్ లెవెల్లో కూడా చాలా ఆసక్తికరమైనటువంటి, చాలా అనూహ్యమైనటువంటి పరిణామాలు జరిగాయి. ఆ పరిస్థితులని, సంక్షోభాలని, జియో పొలిటికల్ సిచ్యువేషన్స్ వల్ల వచ్చిన లెసన్స్ నుంచి మనం త్వరగా వెంటనే ప్రొయాక్టివ్గా రియాక్ట్ అయ్యి స్పందించడం అనేది జరిగిందని చెప్పొచ్చు. ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టిన మొదటి సందర్భం నుంచి మోడీ గారి ప్రభుత్వాన్ని గమనిస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, భారతదేశం రెండు రకాలుగా విదేశాంగ విధానాన్ని అనుసరిస్తుంది. ఒకటి దేశీయ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం, అదేవిధంగా ఇంటర్నల్ కొహెషన్, రాజ్యాంగ పరిమితులు లోబడి రాజ్యాంగం అనుమతించిన మేరకు మనం భారతదేశం డొమెస్టిక్ ఇన్ఫ్లుయెన్స్ పెంచుకుంటూ గ్లోబల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా పెంచుకోవడం జరిగింది. ఇంటర్నేషనల్ యోగా డే అనేది దాంతోనే మన సాఫ్ట్ పవర్ అనేది గ్లోబల్ లెవెల్లో మనం డిస్ప్లే చేయడం జరిగింది. సో ఇవాళ ప్రపంచంలో దాదాపు నూట యాభైకి పైగా దేశాల్లో జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా డేగా అబ్జర్వ్ చేస్తున్నారు. లార్జెస్ట్ డెమోక్రసీ కాకుండా వరల్డ్స్ మోస్ట్ పాపులస్ కంట్రీగా కూడా అవతరించింది ఈ సంవత్సరం. చైనాను మనం స్లైట్లీగా అధిగమించేసి నూట నలభై ఏడు కోట్ల జనాభాతో ప్రపంచంలో అతిపెద్ద జనాభా ఉన్న దేశంగా, ప్రజాస్వామ్య దేశంగా ఉన్నాం. ఇది ఏ ప్రపంచ దేశం కూడా కాదనలేని వాస్తవం.
అట్ the same time ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో, ఆర్థిక రంగంలో చూస్తే మనం జపాన్ అధిగమించి స్లైట్లీగా మనం నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించాం.
ఆర్థిక
మనకంటే ముందు అమెరికా, చైనా అండ్ జర్మనీ మాత్రమే ఉన్నాయి. జపాన్ స్లైట్లీగా ఓవర్టేక్ చేసాం, ఎందుకంటే మన గ్రోత్ రేట్ చాలా సిక్స్ పాయింట్ పైన ఉంది. Japan growth rate only one point చిల్లరగా ఉంది కాబట్టి మనం ఆటోమేటిక్గా దాన్ని దాటేసామని చెప్పుకోవచ్చు. ఫోర్ ట్రిలియన్ డాలర్ దగ్గర ఉన్నప్పటికీ కూడా ఫిగర్స్ కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ. సో ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ, ఇంకా అతి త్వరలో జర్మనీని కూడా దాటే అవకాశాలు కనపడుతున్నాయి, ఎందుకంటే because of our growth rate చాలా ఫాస్ట్గా పికప్ అవుతుంది. At the same time largest most populous country in the world, తర్వాత largest democracy, America oldest democracy అని చెప్పుకుంటున్నప్పటికీ కూడా మన భారతదేశంలో నాలుగో వంతు పాపులేషన్ మాత్రమే ఉంది. అక్కడ ఓటింగ్ రైట్స్ కానీ ఫ్రాంచైజ్ ఎక్సర్సైజ్ తీసుకుంటే డైవర్సిటీ కూడా చాలా భారతదేశంలో ఉన్నటువంటి భిన్నత్వం ఎక్కడా లేదు. సో వీటన్నిటి వల్ల భారతదేశం ఒక గణనీయమైన ప్రపంచ పటంలో ఒక బలీయమైన శక్తిగా ఉందనేది కాదనలేని వాస్తవం. ఇది ఏ దేశాలు కూడా కాదనలేని రియాలిటీ.
ఒక హ్మ్.
అదేవిధంగా భారతదేశం ఈ మోడీ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాలు చూస్తే అనేక అంతర్జాతీయ వేదికలను చాలా సమర్థంగా వాడుకుంటుందని చెప్పొచ్చు. ఉదాహరణకి జీ ట్వంటీ ట్వంటీ త్రీలో మనం జీ ట్వంటీకి నాయకత్వం వహించాం, అతిపెద్ద ఈవెంట్గా చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో మనం ఇచ్చిన సందేశం ప్రపంచ దేశాలకి బ్రహ్మాండంగా చాటి చెప్పామని చెప్పొచ్చు. One earth, one family, one future, ఇది ప్రపంచానికి మార్గదర్శనం అందించేటువంటి ఒక స్లోగన్గా చెప్పొచ్చు. వసుదైవ కుటుంబం అంటే వసుదైక కుటుంబం అంటే ప్రపంచమే ఒక కుటుంబం అని చెప్పగలిగిన మోరల్ స్టాండింగ్ మన భారతదేశానికి ఇవాళ ఉంది. అంటే ఇది చాలా ఆషామాషి విషయం కాదు.
హుహు. అవును.
ఏ దేశం ఆ దేశం మేము మాకు మేమే అంటున్న దశలో ఒక దేశం ఇంకో దేశంతోనే ఆధిపత్యం కోసం పోరాడుతున్న టైంలో ఈ ప్రపంచమే ఒక కుటుంబం అనగలిగిన విశాల హృదయం మన భారతదేశానికి ఉందని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలోని ప్రభుత్వం స్పష్టం చేసిందని చెప్పొచ్చు. ఇది చాలా చిన్న విషయాలుగా కనిపించవచ్చు, కానీ message is loud and clear.
హ్మ్.
చాలా స్పష్టమైన ప్రభావశీలమైనటువంటి సందేశాన్ని మనం భారతదేశం ప్రపంచానికి ఇచ్చాం. అట్లనే మనం అనేక ఇతర వేదికల మీద కూడా చూస్తే జీ ట్వంటీతో పాటు బ్రిక్స్, ఆ దేశాల్లో కూడా ఇప్పుడు బ్రిక్స్ అతిపెద్ద గ్రూప్గా ఎమర్జ్ అవుతుంది. దాదాపు బ్రిక్స్లో ఉన్న బీఆర్ఐసిఎస్ మాత్రమే ఉన్నప్పటికీ కూడా countries Brazil, Russia, India, China and South Africa ఉన్నప్పటికీ కూడా దాదాపు ఇంకొక ఇరవై దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు అబ్జర్వర్స్గా, పార్టిసిపెంట్స్గా, స్పెషల్ ఇన్వైట్స్గా వస్తున్నారు.
అవును.
ఇంకా మాకు మెంబర్షిప్ కావాలని అనేక మంది అడుగుతున్నారు.
హుహు.
బ్రిక్స్, జీ ట్వంటీతో పాటు BRICS, Shanghai cooperation organisation, Quad, ఇటు అమెరికాతో కలిసి క్వాడ్, అమెరికా, ఇంగ్లాండ్ అండ్ ఆస్ట్రేలియాతో క్వాడ్, అదేవిధంగా బిమ్స్టెక్, సౌత్ ఏషియన్ గ్రూప్స్లో ఉన్నటువంటి బిమ్స్టెక్, అదేవిధంగా
హ్మ్. కార్డ్. హ్మ్. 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 బ్రిమ్స్టెక్. ఆ! ఇంకా అనేక రకాలైన వేదికలు దీనికి ఉన్నాయి.
ఏషియన్ కంట్రీస్లో కూడా భారతదేశం స్పెషల్ ఇన్వైటీగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ అన్ని గ్రూపింగ్స్లో పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళ అనదర్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మనం భారతదేశాన్ని గ్లోబల్ సౌత్కు ఛాంపియన్గా, స్పోక్స్ పర్సన్గా ఎమర్జ్ అయింది.
హ్మ్.
గ్లోబల్ సౌత్ అనేది ఏంటంటే అభివృద్ధి చెందుతున్న దేశాలు దాదాపు డెబ్బై, ఎనభై, వంద దాకా ఉంటాయి.
హ్మ్.
ఈ అన్ని దేశాలకు సంబంధించిన స్పోక్స్ పర్సన్గా ఇండియా ఇవాళ ఎమర్జ్ అయింది. గ్లోబల్ సౌత్ స్పోక్స్ పర్సన్గా ఎమర్జ్ కావడంతో ధనిక దేశాలు, ఆల్రెడీ డెవలప్ అయిన దేశాలు భారతదేశపు వాయిస్ని, ఒపీనియన్ని పరిగణలోకి తీసుకోక తప్పని పరిస్థితి.
తప్పటం లేదు.
అదేవిధంగా అనేక అదర్ క్లైమేట్ సంబంధించిన ఇనిషియేటివ్స్, సోలార్ ఇనిషియేటివ్ తీసుకుంటే ఫ్రాన్స్తో పాటు ఇండియా ఇవాళ అతిపెద్ద సోలార్ ఎలియన్స్లో లీడర్గా ఉంది.
హ్మ్. హ్మ్.
అసలు ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా కార్బన్ ఫ్రీ ఎమిషన్స్ని సెట్ చేయడంతో ప్రపంచ దేశాలకు ఆదర్శంగా ఫోర్స్డ్ the other ఇతర ప్రపంచ దేశాలని భారతదేశం కంపెల్ చేసిందని చెప్పొచ్చు. అంటే ఇదే లక్ష్యాలను వాళ్ళు కూడా అనుసరించడానికి లేదు.
తీసుకోక తప్పటం లేదు.
అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే కోవిడ్ టైంలో మనం దాదాపు అరవై డెబ్బై దేశాలకు ఉచితంగా ఫార్మస్యూటికల్ మందులు అందించడం జరిగింది. సో అది చాలా చిన్న విషయం ఏం కాదు. ఎందుకంటే కోవిడ్ సంక్షోభంలో ఏ దేశం ఆ దేశం ఎట్లా బ్యాటిల్ కావాలని చూస్తుంటే భారతదేశం పొరుగున్న దేశాలే కాదు, అమెరికా లాంటి దేశాలకు కూడా మనం పారాసిటమాల్ లాంటి డ్రగ్స్ ని అందించడం ఆర్థిక వ్యవస్థలో భాగమైనప్పటికీ విదేశాంగ విధానాన్ని కూడా దాన్ని చేయడం జరిగింది. మల్టీ అలైన్మెంట్ సిస్టమ్ అంటే అన్ని దేశాలతో కూడా ఇవాళ మనం సఖ్యత సంబంధాలు నిర్వహించడం, అదేవిధంగా అనేక దేశాలు కూడా ఇవాళ భారతదేశపు మధ్యవర్తిత్వాన్ని కానీ లేకపోతే వాళ్ళ గుడ్ will కానీ భారతదేశ ప్రధానమంత్రి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వపు గుడ్ will వాళ్ళు కోరుకుంటున్నారు. ఇటు అనేక సంక్లిష్ట సంక్షోభాలు జరుగుతున్న దేశాలు ఉన్నాయి. యుక్రెయిన్, రష్యా ఈ రెండు దేశాలు కూడా భారతదేశాన్ని వాళ్ళ పెద్ద దిక్కుగా లేదా పెద్ద మనిషిగా గుర్తించే పరి అంటే ఒక మధ్యవర్తిగా గుర్తించే పరిస్థితి వచ్చేసింది. అట్లనే అనేక దేశాలు కూడా సంక్షోభ సమయాల్లో భారతదేశం వైపు చూడడం, భారతదేశాన్ని ఒక యాక్సెప్టెడ్ స్పోక్స్ పర్సన్ గా, లీడర్ గా, శాంతికి సంబంధించిన ప్రతినిధిగా చూడడం అనేది మన దేశ ప్రతిష్ట గ్లోబల్ స్థాయిలో పెరిగిందనడానికి ఎటువంటి సందేహం లేదని చెప్పొచ్చు.
మీరన్నట్టు వసుదైక కుటుంబకం అన్న విధానం నుంచి ప్రస్తుతం విశ్వగురు స్థాయికి ఎదగాలి, మనం వికసిత భారత స్థాయికి అందుకునే టైంకి అన్న ఒక విధానం కూడా మనకి అంతర్లీనంగా కొనసాగుతూ వస్తుంది. అయితే ఇందాక రామకృష్ణ గారు చెప్పినట్లు వివిధ అంతర్జాతీయ వేదికల మీద పరస్పర సహకారంతో పాటు అక్కడ కొన్ని సందర్భాల్లో వస్తున్న కాన్ఫ్లిక్ట్స్ ఇలాంటి పరిస్థితుల్లో భారత్ ఎప్పుడు కూడా ఒక శాంతి కాముక దేశంగానే తన మధ్యవర్తిత్వాన్ని కానీ తన స్టాండ్ని కానీ పెట్టుకుంటూ వచ్చింది. ఆయా సందర్భాల్లో ఇందాక సుబ్బారాయుడు గారు మీరు అన్నట్టు డయాస్పోరా అనేది మనకి చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అవుతుంది. ఒకటి పెట్టుబడులకి, రెండోది మన భారతీయ సంతతిని వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వాళ్ళ యోగక్షేమాలు మనకి చాలా ముఖ్యమైనవి అని చెప్పడానికి అనేక ఆపరేషన్స్ని చేయడం జరిగింది. ఏమిటి దాని గురించి వివరాలు చెప్తారా? ఇది ఎంత ఎలా సాధ్యమైందంటే?
పదకొండు సంవత్సరాల్లో చూస్తే మన ప్రవాసీ భారతీయులంతా కూడా ఈరోజు వరకు దాదాపు మూడున్నర కోట్లు ఉన్నారు. వీళ్ళందరూ వాళ్ళలో సగం మందేమో పర్సన్స్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్, అంటే మిగతా దేశాల సిటిజన్షిప్ ఉండి బట్ ఇండియన్ ఆరిజిన్ అయి ఉంటారు. తర్వాత సగం మంది అంటే వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అలాగా కోట్ల మంది భారతీయులు అయి ఉంటారు. వీళ్ళు ఎన్ని దేశాలలోనూ అన్ని దేశాలలోనూ ఉన్నారు. వీళ్ళ సంక్షేమాన్ని చూసుకోవడము, వీళ్ళ రక్షణ చూసుకోవడం అనేది మన ప్రభుత్వం యొక్క రెస్పాన్సిబిలిటీ. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గమనించాల్సింది ఏంటంటే మన డిప్లొమాటిక్ ఫుట్ ప్రింట్ వరల్డ్లో గణనీయంగా పెరిగింది ఇప్పుడు మనకు రెండు వందల పంతొమ్మిది ఎంబసీస్ అండ్ కౌన్సులేట్స్ ఉన్నాయి ప్రపంచంలో.
పెరిగింది.
ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్రికాలో పదహారు న్యూ ఎంబసీస్ని పెట్టారు.
The total వచ్చి నలభై ఐదు ఎంబసీస్ అయ్యింది.
హ్మ్.
ఈ విధంగా ప్రతి దేశంలోనూ, అంటే ఎక్కువ భాగం దేశంలో దేశాలలో మన ఎంబసీస్ రెసిడెంట్ మిషన్స్ ఉన్నాయి. మిగతా లేని చోట్ల కన్కరెంట్ అక్రిడిటేషన్ అని చెప్పేసి అక్కడి నుంచి చూస్తున్నారు వాళ్ళ.
హ్మ్.
మన ఈ ఎంబసీస్, కాన్సులేట్స్ యొక్క రెస్పాన్సిబిలిటీస్ని కనుక గమనిస్తే డయాస్పోరా వాళ్ళ బాగోగులను చూడడం అనేది చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది.
హ్మ్.
వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే వాటిని ఎలాగా సాల్వ్ చేయాలనేది మనము గమనిస్తూ ఉంటాము. మోదీ గారి ప్రభుత్వము పదకొండు సంవత్సరాలలో ఈ coordination mechanisms, systems both in the missions, headquarters, Ministry of External Affairs లోను పెట్టడం జరిగింది. ముఖ్యంగా ప్లాట్ఫామ్స్ ఇప్పుడు through WhatsApp, through email system, through dedicated control rooms, rapid response cell అని ఢిల్లీలో పెట్టారు.
హ్మ్.
వీటన్నిటి ద్వారా కాన్స్టెంట్గా కాంటాక్ట్ చేయడము, వాళ్ళకి ఎప్పుడైతే ట్రబుల్లో ఉన్నారో వాళ్ళకి సహాయం చేయడము, ఆ లోకల్ వాళ్ళ ఎంప్లాయర్స్ని కానీ లేకపోతే లోకల్ గవర్నమెంట్ని కానీ కాంటాక్ట్ చేయడము, వాళ్ళకి హెల్ప్ చేయడము. తర్వాత ఈ గ్రివాన్సెస్ అడ్రసింగ్ కోసము కొన్ని పోర్టల్స్ క్రియేట్ చేశారు. మదద్, తర్వాత సిపి గ్రామ్స్, తర్వాత ఈ మైగ్రేట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన దేశం నుంచి చాలా మంది వెళ్తున్నారు. ఇది గ్లోబల్ వర్క్ ప్లేస్ అనేది మనకెందుకంటే మనకు ఒక శక్తి, అది హ్యూమన్ రిసోర్సెస్ అనేది మన స్ట్రెంగ్త్.
హ్మ్. ఆ!
మన ప్రధానమంత్రి, మన గవర్నమెంట్ ఈ శక్తిని గుర్తించి మొదటి నుంచి కూడా దానికి ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ప్రపంచ స్థితి అస్థిరత, వివాదాలు, అనిశ్చితి ఇవన్నీ ఎక్కువైపోయినప్పుడు, ప్రతి పార్ట్లోనూ కాన్ఫ్లిక్ట్ ఉన్నప్పుడు అక్కడ మన దేశస్తులు ఉన్నారంటే అది ఇబ్బందుల్లో.
హ్మ్. అవును. హ్మ్.
కోవిడ్ టైంలో అప్పుడు నేను దక్షిణ అమెరికాలో ఉన్నాను అంబాసిడర్గా.
హ్మ్. హ్మ్. ఓహ్!
పెరు, బొలివియా రెండు దేశాలకి నేను రాయబారిగా ఉన్నాను.
హ్మ్. బొలీవియా. ఆ!
అప్పుడు మేమేం చేశామంటే మార్చ్ రెండు వందల ఇరవైలో అక్కడ ఒక బిజినెస్ ఎగ్జిబిషన్ని ఆర్గనైజ్ చేశాము. దాన్ని ఏమంటారంటే ఇండియా ఫేర్ ఆర్గనైజ్ చేశాము.
ఓకే. హ్మ్.
ఒక విధంగా చూస్తే అప్పుడు మన హైదరాబాద్ నుంచి కూడా అక్కడికి చాలా మంది, ముఖ్యంగా మహిళా బిజినెస్ ఉమెన్ వచ్చారు అక్కడికి.
హ్మ్. ఓకే.
వాళ్ళు వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. అది జరుగుతున్నప్పుడు సడన్ గా ఆ లోకల్ గవర్నమెంట్ లాక్డౌన్ డిక్లేర్ చేశారు.
హ్మ్.
అది డిక్లేర్ చేయబోతున్నారని తెలిసిన వెంటనే మేము వెళ్ళి అక్కడ అందరినీ సమకూర్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము, మనం ఇది వైండ్ అప్ చేద్దాము, చేసిన తర్వాత మీరు వెళ్ళిపోండి, తర్వాత సిచ్యువేషన్ డిఫికల్ట్ అవుతుందని చెప్పి చాలా మంది విన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మన వాళ్ళు అక్కడ టూరిజం కోసం వచ్చిన వాళ్ళు ప్లస్ కొందరు వీళ్ళల్లో ఈ వ్యాపారస్తులు కొందరు ఉండిపోయారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళని చూసుకోవడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్.
టాస్క్ అయిపోయిందా?
అదేవిధంగా బొలివియాలోను ఇక్కడంతా కూడా లాక్డౌన్స్ అయిపోయాయి.
హ్మ్.
ఏ హోటల్లో వాళ్ళు ఉంటున్నారో ఆ హోటల్స్ కూడా కోవిడ్ సెంటర్స్గా డిక్లేర్ చేయడం వల్ల వీళ్ళు వెకేట్ చేయాల్సి వచ్చేది.
హ్మ్. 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 హ్మ్.
సో మేము అప్పుడు వర్క్ చేయాల్సి వచ్చింది. సో అటువంటి పరిస్థితుల్లో ప్రపంచం అంతా వందే భారత్ మిషన్ అని చెప్పేసి డెబ్బై లక్షల భారతీయుల్ని వెనక్కి తీసుకురావడం జరిగింది. యుక్రెయిన్లో ఎప్పుడైతే కాన్ఫ్లిక్ట్ జరిగిందో ఇరవై వేలకు పైగా విద్యార్థులు అక్కడ స్టక్ అయిపోయారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవైపు యుద్ధం జరుగుతుంది, ఇంకొక వైపు వాళ్ళని ఇండియాకి తీసుకురావాలి. అప్పుడు ఆపరేషన్ గంగా జరిగింది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఆపరేషన్ కావేరి సుడాన్లోను, Operation Ajay Israel, operation Indravati Haiti, operation Sindhu Iran and Israel, ఇలాగా మన దేశము చాలా ఒక సిస్టమ్ని క్రియేట్ చేసి ఆ సిస్టమ్ ప్రకారము మన దేశస్తులు బయట ఉన్నప్పుడు, వాళ్ళు కష్టాలలో ఉన్నప్పుడు వాళ్ళని ఎలాగా వాళ్ళకు సహాయం చేసి ఇండియాకి తీసుకురావాలనేది చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిల్లో మన ఎంబసీస్ యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళు వీళ్ళందరినీ మెయింటైన్ చేయడము, వాళ్ళతో టచ్లో ఉండడము, వాళ్ళకి సహాయం చేయడము, ఇవన్నీ జరిగాయి ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇండియన్ డయాస్పోరా అనేది మీరు చూస్తే వాళ్ళు కొన్ని కంట్రీస్లో చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పొజిషన్స్లో ఉన్నారు.
హ్మ్.
ఆర్థికంగా మన వాణిజ్యం కానివ్వండి, సాంకేతిక పరస్పర సంబంధాలు కానివ్వండి, వాటన్నిటిలోనూ అక్కడ ఉన్న ఇండియన్స్ యొక్క రోల్ చాలా ప్రాముఖ్యంగా ఉంది.
హ్మ్.
వాళ్ళు మనకి ఒక విధంగా చూస్తే ఒక రకమైనటువంటి సపోర్ట్ మెకానిజం లాగా ఉంటారు.
సపోర్ట్ మెకానిజం లాగా యాక్ట్ అయ్యారు.
సో వాళ్ళతోటి ఎప్పుడు మనము వాళ్ళను యూటిలైజ్ చేసుకోవడము, వాళ్ళ వల్ల మనకు మన దేశం యొక్క రిలేషన్స్ అవుట్ సైడ్ వరల్డ్ తోటి అవి పెంచడము జరుగుతుండేది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మన కల్చర్ని ప్రమోట్ చేయాలంటే ఇండియా అనేది ఒక పెద్ద civilizational country with strong culture.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ మహాప్రవాహం లాంటిది.
ఒక మహాప్రవాహం లాంటిది ఈ కల్చర్. ఆ!
వీటి కోసము ఇండియన్ డయాస్పోరా ఎంతో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
హ్మ్.
అందుకనే మన ప్రధానమంత్రి గారు విదేశీ పర్యటనలలో ఆయన మొదటిసారి వెళ్ళినప్పుడు ఒక పెద్ద మీటింగ్ ఇండియన్ కమ్యూనిటీ తోటి ఆర్గనైజ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు గుర్తుండొచ్చు, Times Square, U S, United States of అమెరికాలో ఇంత పెద్ద ఈవెంట్ జరిగింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ కమ్యూనికేషన్ మీరు గమనించి ఆయన ప్రతి దగ్గర ఎక్కడికి వెళ్తే, ఏ దేశానికి వెళ్ళినా సరే మన ప్రవాసీ భారతీయులను కలవడం అనేది ఒక ఇంపార్టెంట్ ఎంగేజ్మెంట్ ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో చెప్పేవారు, మీ దేశం గురించి, మీ మదర్ల్యాండ్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక భారతీయుడు ఒక దేశంలో ఉంటే ఆయన ద్వారా ఆ దేశము నాయకులు, ఆ దేశ ప్రజలు భారతదేశం అంటే ఏంటో చూస్తారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఒక మిర్రర్ లాగా పనిచేస్తారు.
పనిచేస్తారు.
సో అటువంటప్పుడు మనము వాళ్ళకి ఆ సపోర్ట్ ఇవ్వడము. అందుకని మన ఎంబసీస్లోనూ మనకు డెడికేటెడ్ ఆఫీసర్స్ ఉంటారు, కమ్యూనిటీ వెల్ఫేర్ ఆఫీసర్స్ అని ఉన్నారన్నమాట.
హ్మ్.
వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటారు వీళ్ళకి సహాయం చేయడం కోసం.
హ్మ్.
ఒక్కొక్కసారి డిస్ప్యూట్స్ కావచ్చు, లేకపోతే వీసా, పాస్పోర్ట్, కౌన్సిలర్ సర్వీసెస్ సమస్యలు, రకరకాల సమస్యలు, కొన్నిసార్లు మన మహిళలు డిస్ట్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళకి హెల్ప్ చేయడానికి.
హ్మ్. సమస్యలు, రకరకాల సవాళ్ళొస్తూ ఉంటాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీనికోసము ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ అని ఒకటి క్రియేట్ చేశారు.
హ్మ్.
దానివల్ల సహాయం చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఇండియన్ డయాస్పోరా హెల్ప్కి చాలా
హ్మ్. ఒక సిస్టమేటిక్ పద్ధతిలో దాన్ని ఇంప్రూవ్ చేశారు.
పద్ధతిలో ఇంప్రూవ్ చేశారు ఈ పదకొండు సంవత్సరాలలో.
హ్మ్. హ్మ్. పదకొండు సంవత్సరాల్లో. అయితే ఇందాక రామకృష్ణ గారు మీరు మాట్లాడుతున్నప్పుడు ఒక సాఫ్ట్ పవర్ గురించి చెప్పారు. ఇప్పుడు సుబ్బారాయుడు గారు అన్నట్టు డయాస్పోరా అన్నది మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఒక రకంగా ఆర్థిక సంబంధాలని మళ్ళీ స్వదేశంతో వాళ్ళు మెరుగుపరుచుకునేందుకు, అలాగే దేశాన్ని పటిష్టం చేయడానికి పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ ఈ పరంగా లేదా అక్కడి బిజినెస్ని, అక్కడి కామర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఒక రకంగా చెప్పాలంటే ఒక్కొక్క ప్రవాసీ భారతీయుడు ఒక్కొక్క అంబాసిడర్ లాగా వ్యవహరిస్తాడు ఒక రకంగా. అయితే మనకి ఈ డెవలప్మెంట్ పార్ట్నర్షిప్ అనేది దీనికి ఉన్న సంబంధాన్ని మనం ఎట్లా మెరుగుపరుచుకోగలిగాము?
ఇక్కడ ఏ దేశానికి వెళ్ళినా మోడీ జనరల్గా అక్కడ ఉన్నటువంటి లోకల్ ఇండియన్ గ్రూప్స్తో మాట్లాడడం, వాళ్ళని ఆ దేశపు సాంస్కృతిక వారసత్వంలో భాగస్వాములు అవుతూనే భారతదేశానికి సంబంధించిన విషయాలని పట్టించుకోమని అడుగుతుంటారు జనరల్గా. ఇందాక మీరు అన్నట్టు ప్రతి ఒక్క ప్రవాస భారతీయుడు కూడా భారతదేశానికి ఒక అనఫీషియల్ అంబాసిడర్ అని చెప్పొచ్చు. అంటే వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ చర్యలు
అది భారతదేశం అంటే
ఇమేజ్ ఇమేజ్ని అక్కడ రిఫ్లెక్ట్ చేస్తుంటాయి. అదేవిధంగా కొన్ని దేశాల్లో తప్ప దాదాపు వందకు పైగా దేశాల్లో ప్రవాస భారతీయులు అంటే ఇండియన్ ఇండియన్స్ అబ్రాడ్లో ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న సగటు దేశ పౌరుల కంటే కూడా మన కంట్రిబ్యూషన్ అంటే ఆర్థిక పరంగా వాళ్ళు సంపాదించే వేతనాలు తీసుకుంటే సగటు వేతనాల కంటే ఎక్కువనే దాదాపు మెజారిటీ దేశాల్లో, కొన్ని దేశాల్లో తప్ప. అంటే కొన్ని దశాబ్దాలు స్వాతంత్రం రాకముందు కూలీలుగా వెళ్ళిన దేశాలు కొన్ని వదిలేస్తే మిగతా అన్ని దేశాల్లో కూడా ఆఫ్టర్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మనం మైగ్రేట్ అయిన అన్ని దేశాల్లో కూడా భారతీయులు చాలా గణనీయంగా ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థలకు కంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఆ రకంగా ఆ దేశాల వెల్త్ కూడా మనం కంట్రిబ్యూట్ చేస్తున్నాం. ఈవెన్ అదర్ దేశాల్లో కూడా తక్కువ వేతనాలు, సగటు వేతనాల కంటే తక్కువ ఉన్న దేశాల్లో కూడా భారతీయుల కృషి కంట్రిబ్యూషన్ చాలా అమోఘం అని చెప్పొచ్చు, తక్కువేం కాదు. ఈ రకంగా బిజినెస్ పార్ట్నర్షిప్లో దాదాపు మూడు మూడున్నర కోట్ల మంది భారతీయులు బయట దేశాల్లో, భారతదేశం అవతల ఉన్నారని ఒక ఎస్టిమేషన్. సో వీళ్ళందరి పార్టిసిపేషన్ దేశంలో ఉన్న దాదాపు నూట నలభై ఏడు కోట్లు, బయట ఉన్న ఒక మూడు నాలుగు కోట్లు అనుకుంటే one fifty crore Indians contribution మొత్తం ఇండియాకు సంబంధించిన ఇమేజ్ని అంతర్జాతీయ స్థాయిలో రిఫ్లెక్ట్ చేస్తుందని చెప్పొచ్చు. ఇవాళ అనేక భారతీయ కంపెనీలు కూడా దాదాపు డజన్కు పైగా విదేశాల్లో వాళ్ళ వాళ్ళ శాఖలు వ్యాపారాలు చేస్తున్నాయి. అంటే మన ఇండియన్ ఎంఎన్సీస్ కూడా చాలా పెరిగినాయి గత పది సంవత్సరాల్లో. ప్రభుత్వం కూడా అటువంటి వాటిని ప్రోత్సహిస్తుంది. అంటే కొన్ని సంస్థలు గ్రో కావడానికి ఫ్రీడమ్ ఇవ్వడం జరిగింది. అంటే బయట దేశాల్లో వ్యాపార కార్యకలాపాలు విస్తరించుకోవడానికి చాలా సంస్థలు మనకు తెలిసినవి ఉన్నాయి, టాటా లాంటివి. ఇంకా అనేక ఇతర కంపెనీలు కూడా టెక్నాలజికల్, ఫార్మస్యూటికల్ రంగాలలో మన దేశానికి సంబంధించిన కంపెనీలు ఆర్థిక కార్యకలాపాలను చాలా విస్తరించాయి ప్రపంచ దేశాల్లో. ఆ రకంగా జరుగుతుంది. At the same time political cohesion కూడా గవర్నమెంట్ చాలా కేర్ తీసుకుంటుంది. ఉదాహరణకు మొన్నటికి మొన్న తీసుకుంటే తాజాగా ఆపరేషన్ సింధూర్ తర్వాత మన ఆల్ పార్టీ డెలిగేషన్స్ని దాదాపు ముప్పై దేశాలకు పైగా పంపించడం జరిగింది. అంటే ఏంటి, అనేక ఆల్ పార్టీ డెలిగేషన్ పర్పస్ ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి దీంట్లో, అంటే పొలిటికల్ యూనిటీ ఉంది. డిఫరెంట్ పొలిటికల్ పార్టీస్ ఉన్నప్పటికీ కూడా అరవై పార్టీలు ఉన్నప్పటికీ పార్లమెంట్లో దాదాపు అన్ని పార్టీలకు సంబంధించిన డెలిగేషన్స్ మనం బయటికి పంపించడం ద్వారా భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్యమే కాదు, దేశ ప్రయోజనాలకు సంబంధించిన విషయాలు వచ్చినప్పుడు యూనిటీగా ఉంటుంది, ఒక మెసేజ్ ఇవ్వగలుగుతుంది అనేటువంటి పాజిటివ్ మెసేజ్ని కూడా ప్రపంచ దేశాలకి ఇవ్వడం జరిగింది. ఇటు ఆర్థిక పరంగా, పొలిటికల్గా అండ్ సాఫ్ట్ పవర్గా. అంటే విశ్వ గురు అంటే గురువు అంటే పవర్ డామినెంట్ కాదు ఇక్కడ, కేవలం అడ్వైజ్ చేయడము, మంచి ఏదో చెడేదో చెప్పడం. ఉదాహరణకి లాస్ట్ ఇయర్ ఎస్సీఓ మీటింగ్లో నరేంద్ర మోడీ చేసిన famous comment, "This is not the era of wars", ఇది యుద్ధాలు చేసుకునే సమయం కాదు అని ఎప్పుడు అన్నాడంటే అనేక దేశాల్లో అనేక ప్రాంతాల్లో యుద్ధాలు జరుగుతున్న సమయంలో అన్నాడు.
సమయంలో.
అట్లా అనడానికి ఆయనకు బహుశా చాలా ఒక మోరల్ స్ట్రెంగ్త్ ఉండి ఉండాలి. ప్రపంచ దేశాలన్నీ కూడా గమనించడం జరిగింది. అంటే ఇప్పుడున్న వాతావరణంలో మనం యుద్ధాలు చేసుకోవాల్సిన అవసరం లేదు, చర్చల ద్వారా శాంతియుత పద్ధతుల ద్వారా పరిష్కారం చేసుకోవచ్చు ఎటువంటి విభేదాలనైనా అని చెప్పగలిగినటువంటి మోరల్ స్ట్రెంగ్త్ ఇండియాకు ఒక భారతదేశానికి ఉంది.
ఒక భారత్కి మాత్రమే ఉంది.
అంటే భారతదేశం ఒక నిజంగా చెప్పాలంటే ఏ దేశాల మధ్యన జరుగుతున్న గొడవలు ఒకవైపు ఇంకోవైపు కాకుండా అన్ని వైపులకు సంబంధించినటువంటి ఒక శాంతియుత సందేశాన్ని ఇచ్చి ఒక good friend, philosopher and guide లాగా ఉండేటువంటి స్టేచర్ని ఇండియా వల్ల సంపాదించుకునే పరిస్థితికి వచ్చింది. సరే, కొంతమందికి ఎక్కడైనా రిజర్వేషన్స్ ఉండొచ్చు, బట్ బై అండ్ లార్జ్ మొత్తం గ్లోబల్ కమ్యూనిటీ, ఇంటర్నేషనల్ కమ్యూనిటీ వాళ్ళ భారతదేశం యొక్క స్టాండ్, పొలిటికల్ లైన్ ఏంటి, వాళ్ళ ఫారిన్ పాలసీ ఏంటనే దాని విషయంలో ఎటువంటి సందేహాలకు తావులేని స్థితిలో మనం ఉన్నాం. అట్లనే ప్రవాస భారతీయుల ఆర్థిక ఎకనామిక్ పెర్ఫార్మెన్స్ కూడా మన భారతదేశ ప్రతిష్టను పెంపొందించేలా ఉంది తప్ప మరో రకంగా లేదు. అంటే ఇటు గ్లోబల్ లెవెల్లో మన ఇండియన్ కంట్రిబ్యూషన్, ఆయా దేశాల్లో ఉన్నటువంటి రూల్ ఆఫ్ the లాని ఫాలో అవడం, అక్కడ ఉన్నటువంటి కల్చరల్ మీలులు అసిమిలేట్ కావడం, అంటే అక్కడ దాంట్లో భాగస్వాములు అవుతూ మన భారతదేశ ప్రతిష్టను పెంచడం, ఇటు ఎకనామిక్ టైస్, ఎకనామిక్ రిలేషన్స్, అదే విధంగా పొలిటికల్ మెసేజ్, తర్వాత ఒక పీస్ అండ్ హార్మనీ అనేటువంటి మెసేజ్ మన ఇండియన్ ఫారిన్ పాలసీలో తీసుకోవచ్చు. ఎక్కడ ఏ రూపంలో ఉన్నటువంటి ఏ వేదిక అయినప్పటికీ కూడా core philosophy core philosophy of message ఏంటంటే peace and harmony, peaceful coexistence and growth. ఇవి కోర్ వాల్యూస్ గా మన భారతదేశ విదేశాంగ విధానం పోతుందని మనం చెప్పుకోవచ్చు.
రాయ్ గారు, ఒకప్పుడు భారత్ పట్ల ఇతర, ముఖ్యంగా అభివృద్ధి చెందిన దేశాలకి ఒక చిన్న చూపు ఉండేది. వెనుకబడిన దేశం అని, అండర్ డెవలప్డ్ ఇదని ఒక దీంట్లో ఉండేది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మన దగ్గర పరిశోధనలు, అభివృద్ధి ఇలాంటి రంగాల్లో, సైన్స్, టెక్నాలజీ వీటిల్లో కొంత వెనుకబడి ఉండడం. కానీ గత పదకొండేళ్లుగా మనం సాధించిన విజయాలు ముఖ్యంగా ఈ రంగాల్లో సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, స్పేస్ కానీ, ఇందాక చెప్పుకున్నట్టు కోవిడ్ టైంలో మనం ఔషధాలు అందరికీ సప్లై చేయడం ద్వారా ఆ రంగంలో మన ఆధిపత్యాన్ని చూపించగలిగాము. ఇప్పుడు అలాగే డిజిటల్ పరంగా చూసుకుంటే కొంత ఆలస్యంగా ప్రారంభించినప్పటికీ డిజిటలైజేషన్ అనేది దేశంలో చాలా విస్తృత స్థాయిలో వేళ్ళు ఊనుకుంది. ఆల్మోస్ట్ గ్రాస్ రూట్స్ కి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. పిఐ వీటిల్లో అంటే ప్రపంచ దేశాలకి ధీటుగా మనం ఈ డిజిటల్ వ్యవస్థల్ని నిర్వహించగలిగాము. వీటిల్లో ఈ రంగంలో మీకు గతానికి ఇప్పటికీ ఉన్న మార్పు ఎలా కనిపిస్తుంది అంటారు?
మనము చూస్తే మిగతా ప్రపంచము మన భారతదేశాన్ని ఎలా చూస్తుంది అని దాన్ని బట్టి ఇవన్నీ కూడా తెలిసిపోతాయి.
హ్మ్.
మీరు అన్నట్లు మొదట్లో మన దేశం అంటే స్నేక్ చార్మర్స్ అని, లేకపోతే పీపుల్ జంతువులు రోడ్డు మీద తిరగడం గురించో, లేకపోతే చాలా పేద దేశం అనేది ముందుండేది.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు ఏమైందంటే ఈ ప్రపంచము మనల్ని ఒక పార్ట్నర్గా, డెవలప్మెంట్ పార్ట్నర్గా చూస్తుంది, తర్వాత ఒక కాంట్రిబ్యూటర్గా చూస్తుంది, తర్వాత ఫస్ట్ రెస్పాండర్గా కూడా చూస్తుంది.
హ్మ్.
మీరు గమనిస్తే మనం ఎన్ని చోట్ల వెళ్ళి first country, for example Sri Lanka economic క్రైసిస్లో ఉంటే భారతదేశం వెళ్ళి వాళ్ళకి ఎవ్వరూ ముందుకు రాకపోతే మనం వెళ్ళి వాళ్ళకు వెంటనే సహాయం చేశాము, ఆర్థికంగా సహాయం చేశాము.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా భూకంపాలు వస్తే మిగతా చుట్టుపక్కల దేశాలలో, ఈవెన్ టర్కీ మనం ఇమ్మీడియట్గా వెళ్ళి వాళ్ళకి సహాయం చేశాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కోవిడ్ టైంలో చాలా దేశాలకి వ్యాక్సిన్స్ లభ్యం కాలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే డెవలప్డ్ కంట్రీస్ వాళ్ళ దగ్గర వాళ్ళ కోసం, వాళ్ళ ప్రజల కోసం చూశారు. నేను అప్పుడు పెరులో ఉన్నాను, బొలివియా కూడా చూసుకుంటున్నాను.
హ్మ్.
ఆ టైంలో ఆ వ్యాక్సిన్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్ అంటే మన దేశము మన సొంతంగా మనము వ్యాక్సిన్స్ కనుక్కోగలిగాము, డెవలప్ చేయగలిగాము, తర్వాత ప్రొడ్యూస్ కూడా చేశాము,
హ్మ్. హ్మ్. డెవలప్ చేసాము. ప్రొడ్యూస్ చేసి దేశంలో ఉన్న జనాభానంతటిని దాదాపుగా మనం రెండు డోసులు, మూడు డోసుల వరకు కవర్ చేయగలిగాము.
కవర్ చేశాము.
హ్మ్.
అసలు ఇంకొక విషయం ఏంటంటే పూణే బేస్డ్ కంపెనీ వరల్డ్లో లార్జెస్ట్ ప్రొడ్యూసర్ ఆఫ్ వ్యాక్సిన్స్.
హ్మ్. Vaccines.
ఇలాగ చేసి మనకు ఇంతమంది జనాభా ఉన్నా కూడా మనము ప్రతి చిన్న కంట్రీని కూడా మర్చిపోలేదు.
హ్మ్.
మనము అప్పుడు ఆల్మోస్ట్ నూట యాభై దేశాలకు పంపించాము. తర్వాత భారతదేశాన్ని కూడా ఒక ఎకనామిక్ కొలాబరేటర్గా దేశాలు చూస్తున్నాయి.
హ్మ్.
నేను ఒక చిన్న ఇన్సిడెంట్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇనిషియల్ కెరియర్లో ఐస్లాండ్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మన రాష్ట్రపతి గారు అక్కడికి విజిట్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్స్ కోసం నేను ముందు వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళి వాళ్ళ ఫారెన్ మినిస్ట్రీలో డిస్కషన్స్ కోసం కూర్చున్నప్పుడు అక్కడ డైరెక్టర్ జనరల్ నాతో చెప్పారు, మాది చిన్న కంట్రీ, కానీ యునైటెడ్ నేషన్స్లో కానీ ఎక్కడైనా సరే మేము మా అవసరాల కోసము మా వాయిస్ని మీరు రిప్రజెంట్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
జీ ట్వంటీ అనేది ఒక గ్రూప్ ఆఫ్ ట్వంటీ కంట్రీస్, అంటే major economies, developing and emerging economies, వాళ్ళ వాయిసే టేబుల్లో వింటారు.
కనిపిస్తుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మన దేశం ఏం చేసిందంటే ఈ గ్లోబల్ సౌత్ అంటే ఫెలో డెవలపింగ్ కంట్రీస్ వాళ్ళ కోసము వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళకి ఏవి ముఖ్యమైన సమస్యలు, వీటన్నీ అర్థం చేసుకోవడం కోసం మనము అవి ఆర్గనైజ్ చేశాము.
హ్మ్.
ఆర్గనైజ్ చేయడమే కాదు, వాటన్నిటిని డాక్యుమెంట్ చేసి వాటిని ఈ జీ ట్వంటీ మన దేశంలో జరిగినటువంటి సదస్సులో వాటన్నిటిని చర్చించడం జరిగింది.
హ్మ్.
దానికి సొల్యూషన్స్ దాంట్లో అజెండా ఎవరైతే డిక్లరేషన్స్ అవన్నీ జరిగే వాటిలో పెట్టడం జరిగింది. తర్వాత ఆఫ్రికాకి ముఖ్యంగా ఆఫ్రికా మెంబర్షిప్ గురించి ఇంతకు ముందు ఎవరో మాట్లాడేవారు కానీ ఎవరు కూడా సీరియస్గా తీసుకోలేదు.
హ్మ్.
మన ప్రధానమంత్రి గారు తను అధ్యక్ష పదవిలో జీ ట్వంటీ ఆఫ్రికా అంత పెద్ద ఖండము, వాళ్లకు రిప్రజెంటేషన్ లేకపోవడం ఏంటి అని వాళ్ళని పర్మనెంట్ మెంబర్గా మిగతా మెంబర్స్ అందరినీ కన్విన్స్ చేసి వాళ్ళని అక్కడ చేర్చుకోవడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి ఏంటంటే టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ ప్లూరిలేటరల్ ఆర్గనైజేషన్ అనేది మొదలైంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాని మెంబర్షిప్ చూస్తే నూట ఇరవై నాలుగు దేశాలు.
హ్మ్. దేశాలే.
అది ఎంత గణనీయమో చూడండి. అదేవిధంగా క్లైమేట్ చేంజ్ అదొక పెద్ద ఇంపార్టెంట్ ఇష్యూ మనకి.
ఎఫెక్ట్.
అన్ని దేశాలు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కూడా అఫెక్ట్ అయింది రీసెంట్ గా ఫ్లడ్స్, మన దేశంలో ఫ్లడ్స్, మెనీ చాలా దేశాలలో ఈ ఇబ్బందులు ఉన్నాయి. ఈ విషయంలో కూడా మనము చాలా ఇంపార్టెంట్ ఇనిషియేటివ్స్ తీసుకున్నాము. For example, Global Biofuels Alliance ప్రధానమంత్రి గారు తీసుకున్న ఇనిషియేటివ్. ఎన్వైరన్మెంట్ ని ప్రొటెక్ట్ చేయడం కోసము ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ ఇది ఒకటి పెట్టారు. సో దానివల్ల నేను ఆ నమీబియాలో ఉన్నప్పుడు వాళ్ళ దేశానికి వెళ్ళి వాళ్ళని మనల్ని చేరడానికి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
చైర్మన్.
ఈ విధంగా ప్రతి విషయంలోనూ ఇండియాస్ రోల్ గ్లోబల్ సౌత్ దేశాలే కాదు, కొన్ని డెవలప్డ్ కంట్రీస్ కూడా గుర్తించడం అనేది, మనతో పార్ట్నర్షిప్ చేయడం అనేది జరుగుతోంది.
అదండి, గత పదకొండేళ్లుగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన, ముఖ్యంగా విదేశీ వ్యవహారాలు, విదేశీ విధానాల్లో చేపట్టిన గణనీయమైన మార్పులు, ధోరణులు, విధానాలు, కార్యక్రమాలు ఇవన్నీ భారత్ను ప్రపంచ వేదిక మీద ఒక విశ్వగురు స్థాయిలో, ప్రపంచ దేశాలకి మార్గదర్శనం చేసే స్థాయికి, అలాగే గ్లోబల్ సౌత్ ప్రతినిధిగా మార్చాయని, ఇది ఈ కార్యక్రమాలతో మరింత కొనసాగుతుందని చెప్తున్నారు మన నిపుణులు. ధన్యవాదాలండి. మరోసారి మరో కార్యక్రమంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. నమస్కారం.
ఇంతవరకు మీరు సేవా పర్వ్ రెండు వేల ఇరవై ఐదు సిరీస్లో ఆరవ భాగం ప్రపంచ వేదికపై బలీయమైన శక్తిగా భారత్ ఆవిర్భావం చర్చా కార్యక్రమం విన్నారు. ఇందులో పాల్గొన్నవారు విశ్రాంత రాయబారి శ్రీ మందారపు సుబ్బారాయుడు గారు, సీనియర్ పాత్రికేయులు శ్రీ ఎస్ రామకృష్ణ గారు. కార్యక్రమ మోడరేటర్ ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగ సమర్పణ.